కాకినాడ జిల్లా ఏలేశ్వరం రూరల్ మండలం కొత్త ఎర్రవరంలో జనసంఘ పార్టీ వ్యవస్థాపకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు నిర్వహించారు. బీజేపీ నాయకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం మండల బీజేపీ అధ్యక్షుడు కురకాల రాజా, మండల ప్రధాన కార్యదర్శులు బందం అనిల్ కుమార్, బండారు సూరిబాబు, ఉపాధ్యక్షుడు గొడుగు నల్లబాయ్ తదితరులు పాల్గొన్నారు.
జనసంఘ వ్యవస్థాపకులు, అదేవిధంగా దేశం కోసం, ధర్మం కోసం, దేశం ఒక దేశానికి ఒక ఇద్దరు ప్రధానమంత్రులు ఉండకూడదు, ఒక దేశానికి ఒకరే ప్రధానమంత్రి ఉండాలి, ఒకే చట్టం ఒకే ధర్మం విధిగా ఉండాలనే ఉద్దేశంతో భారతదేశం అఖండ భారతదేశంగా ఉండాలనేటువంటి సదుద్దేశ సంకల్పంతో శ్రీ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు 123వ జన్మదినం సందర్భంగా ఈరోజుకి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అయితే శ్యామప్రకాష్ ముఖర్జీ గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈయన క్రియాశీలకమైనటువంటి మంత్రిత్వ శాఖ చేశారు. అయితే ఆ కాంగ్రెస్ విధి విధానాలు నచ్చగా కాంగ్రెస్ చేసే హిందూ వ్యతిరేక విధానాలకు కానీ, అదేవిధంగా పార్టీ యొక్క దేశ వ్యతిరేక విధానాలకు ఈయన ఒక భారతీయుడిగా తల ఒగ్గక ఆ రోజు భారతీయ జనసంఘ్ పార్టీని స్థాపించడం జరిగింది. ఈయన యొక్క మరణం అనేది కూడా చాలా ఒక మిస్టరీగా జరిగింది. ఆయన దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహోన్నతమైన నాయకుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ.